అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం తెలివితేటలు, అతి తెలివితేటల గురించి మాట్లాడదాం. మన నిత్య జీవితంలో కొంతమందిని మనం డిసైడ్ చేస్తాం, వీడు తెలివైనడురా, ఆడికి అతి తెలివితేటలు ఎక్కువరా. మనం కూడా కొన్ని సందర్భాల్లో తెలివిగానే ఉంటాం, కొన్ని సందర్భాల్లో పప్పులో కాలేస్తూ ఉంటాం. ఈ రెండు జాగ్రత్తగా కనుక అబ్జర్వ్ చేసుకోగలిగితే మనం తెలివిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అతి తెలివితేటలకి వెళ్ళిపోయి పడిపోయేటటువంటి పరిస్థితి రాదు. తెలివితేటలు మనిషిని నిలబెడతాయి, సక్సెస్ని తీసుకొస్తాయి. అతి తెలివితేటలు మనిషిని పడగొడతాయి, అపజయం పాలు చేస్తాయి. మనం దేన్నైనా ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే తెలివితేటలు అవుతాయి. అవసరానికి మించినటువంటి ఆలోచనలు కనుక చేసేసి ఎక్కువ ఊహించేసుకొని, మన గురించి మనం అవ్వచ్చు, పరిస్థితుల గురించి అవ్వచ్చు, ఊహించేసుకుని ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే అవి అతి తెలివితేటలు అవుతాయి. తెలివైనటువంటి వ్యక్తి చేసే పని ఏంటి? చక్కగా పరిస్థితిని అంచనా వేస్తాడు, పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటాడు, ఎక్కడ ఎలా ఎవరితో మాట్లాడాలో అలా మాట్లాడతాడు, ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నటువంటి దానికి అనుగుణంగా స్పందిస్తూ ఉంటాడు. మనం వాస్తవాన్ని యాక్సెప్ట్ చేస్తాడు తెలివైనటువంటి వ్యక్తి. నాకు ఇది తెలుసు అంటే తెలుసు అంటాడు, నాకు తెలియదు అంటే తెలియదు అంటాడు. తెలియని దాన్ని నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. అంతేగాని బుకాయింపులు ఉండవు, లేదా మూర్ఖపు వాదనలు ఉండవు. తెలివైనవాడు ఎందుకు వాదిస్తాడు? ఎదుటి వ్యక్తి వాదిస్తున్నాడు అని అంటే తెలుసుకుని ఆగిపోతాడు. కానీ అతి తెలివితేటలు ఉన్నవాడు అలా కాకుండా వేరేగా ప్రవర్తించేటువంటి పరిస్థితి ఉంటుంది. సో తెలివైనటువంటి వ్యక్తి చక్కగా పరిస్థితిని అవగాహన చేసుకోవటం, మంచి నిర్ణయాలు తీసుకోవటం, పరిస్థితులకు అనుగుణంగా మాట్లాడటం, పరిస్థితులకు అనుగుణంగా ప్రవర్తించటం, తను వాస్తవాన్ని యాక్సెప్ట్ చేసి మార్చుకునేటువంటి ప్రయత్నం చేయడం అనేది తెలివైన వ్యక్తి చేసే పని. ఇక అతి తెలివితేటలు ఉన్నటువంటి మనిషి నాకు అన్నీ తెలుసు అనేటువంటి ఒక అహంకారపూరితంగా ఉంటాడు. ఎవరైనా ఏదైనా చెప్తూ నువ్వు చెప్పక్కర్లా నాకు తెలుసులే అనేటువంటి మాటలు వస్తూ ఉంటాయి. సో అహంకారం అనేది ఉంటుంది. సంబంధాలని చేతులారా చెడగొట్టుకుంటాడు. ఎందుకంటే ఎక్కడ ఆగాలో తెలియదు కదా, ఎక్కడ మౌనంగా ఉండాలో తెలియదు. ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్న దానికి కొనసాగింపుగా ఎదుటి వ్యక్తి ఎంతసేపు మాట్లాడినా దానికి అనుగుణంగానే మూర్ఖంగానే వాదన దిగుతాడు తప్పించి, ఒరే ఆడు ఏదో రెచ్చగొడుతున్నాడు మనం ఆగిపోదామని కానీ, ఎందుకులే ఇంకా ఆడితో వాదన మూర్ఖుడు అనే విధంగా కానీ ఆగడం. అదే పనిగా మాట్లాడుతూ తనలో ఉన్నటువంటి అవివేకాన్ని అంతటిని బయటపెట్టి ఒక అతి తెలివితేటలు కాని మనిషి కింద ముద్ర వేయించుకొని ఆగిపోయేటటువంటి మనస్తత్వం అతి తెలివితేటలు ఉన్నవాడికి ఉంటాయి. సో ఖచ్చితంగా మానవ సంబంధాలు అనేవి అతి తెలివితేటలు ఉన్నవాడి దగ్గర దెబ్బతింటాయి, అందులో ఏ విధమైన అనుమానం లేదు. సో విపరీతమైనటువంటి వాదనతో దిగడం, తను అనుకున్నది నిజమని నెగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయటం, ఇది అతి తెలివితేటలు ఉన్నటువంటి మనిషి చేసే పని. చిత్రంగా ఎవరికి రాని డౌట్లు వస్తూ ఉంటాయి.
ఓ పది మంది కూర్చున్నారనుకోండి, తొమ్మిది మంది సాధారణంగానే ఉంటారు, జాగ్రత్తగా అర్థం చేసుకుంటారు. కానీ ఈ అతి తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తి ఎవరూ ఊహించని విధంగా, ఎవరికీ రానటువంటి విధంగా మాట్లాడుతూ ఉంటాడు. అంటే తనకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుగా తెచ్చుకునేటువంటి ప్రయత్నంలో అబాస్ పాలయ్యేటటువంటి పరిస్థితి అతి తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తి దగ్గర ఉంటాయి. సో అతి తెలివితేటలు మనిషికి ఉపయోగం ఏమీ లేదు, దానివల్ల చాలా నష్టం జరుగుతుంది. ఎప్పుడైనా దేన్నైనా ఎంతవరకు పరిశీలన చేయాలో, ఎంతవరకు ఆలోచన చేయాలో అంతవరకు చేయాలి. మితిమీరినటువంటి ఆలోచన ధోరణి మనిషి వెళితే అది చాలా నష్టాన్ని మనకు కొని తెచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో తెలివితేటలను పెంచుకునే ప్రయత్నం చేయండి. మనిషి తెలివైనోడు అని అనిపించుకోవాలని అంటే ప్రతి మాటని నెగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయకుండా ఎవరైనా మూర్ఖంగా వాదిస్తూ ఉంటే ఆగిపోవడం అనేది తెలివైన వ్యక్తి లక్షణం. మౌనంగా ఉండడం మించినటువంటి గొప్ప సమాధానం మరొకటి ఉండదు. మాటలతోనే చెప్పక్కర్లా. కొన్ని సందర్భాల్లో కొంతమంది మనుషులతో మనం మాట్లాడకుండా ఉంటే నీ విలువ పెరుగుద్ది. కొంతమంది మనుషులతో నువ్వు అదే పనిగా మాట్లాడుతూ ఉంటే నీ విలువ తగ్గిపోద్ది. సో అందుకని నీ విలువను పెంచుకుంటావో నీ విలువను తగ్గించుకుంటావో అన్నది నీ తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. తెలివైనటువంటి వ్యక్తి ఎదుటి మనిషిని చక్కగా అంచనా వేస్తాడు. వాడు ఏం మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు, ఏం ఆశించి మాట్లాడుతున్నాడు అని ఆలోచన ఉంటుంది. దానికి అనుగుణంగానే తన స్పందన ఉంటుంది. నిన్ను ట్రాప్ చేసేటటువంటి మాటలైతే తెలివైన వ్యక్తి దాన్ని చక్కగా తెలుసుకుంటాడు, ట్రాప్ అవ్వకుండా ఆగి ఆగడానికి అవకాశం అనేది ఉంటుంది. అతి తెలివితేటలు ఉన్నవాడు ఆ విధంగా కాదు. అతను మాట్లాడుతున్న దానికి ఇంకోటి ఇంకోటి ఏదో మాట్లాడటం, చివరికి అతి తెలివితేటల వల్ల ఎదుటి వ్యక్తి యొక్క ట్రాప్లో పడిపోతాడు. తర్వాత ఎప్పుడో అనిపిస్తుంది, ఏరా నీకు అని తెలివితేటలు ఉన్నా ఎలాగెలాగా నమ్మేసేవారా, ఎలా ఎలా చేసేవారా అని అంటే ఏమోరా ఏదో చేసేసాను అంటాడు ఆకరణ చేసి. అంటే అతి తెలివితేటల వల్ల ఖచ్చితంగా మోసపోతాడు, విలువను కోల్పోతాడు, ఎదుటి వ్యక్తితో సంబంధాన్ని పాడు చేసుకుంటాడు. వీడొక అహంకారపూరితమైన మనిషి, వీడొక మూర్ఖుడు అనేటువంటి ముద్ర వేయించుకుంటాడు. కాబట్టి తెలివితేటలని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, తెలివిని పెంచుకోండి. ఏది చేయాలో తెలుసుకోవటం అనేది మనకి చాలా అవసరం, అది తెలివి అవుతుంది. ఏది వదిలేయాలో తెలుసుకోవడం జ్ఞానం అవుతుంది. ఈ ఈ బుద్ధికి జ్ఞానానికి ఉన్నటువంటి ఆ వ్యత్యాసాన్ని మనం తెలుసుకొని ప్రవర్తించడం అనేది నేర్చుకోండి. కాబట్టి నువ్వు తెలివైనటువంటి వ్యక్తి అన్నది నువ్వు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు తెలివైన వ్యక్తివో లేదా నువ్వు అతి తెలివైనటువంటి వ్యక్తివో మనుషులు అంచనా వేసి చెప్తారు. మనం మాట్లాడే మాటలు, మనం మా ప్రవర్తించే తీరు, మనం తీసుకునేటువంటి నిర్ణయాలు, ఇవన్నీ కూడా మనం తెలివైనడమో అతి తెలివితేటలు కలిగినవడం అన్నది సమాజం గుర్తిస్తుంది. అందుకని సమాజాన్ని దొరికిపోకుండా చక్కగా తెలివిగానే ఉండండి. దేన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోండి, ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించండి. ఎలాంటి మంచి నిర్ణయాలు తీసుకుంటే జీవితం బాగుంటుందో అలాంటి మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి.
అది చేస్తే మనం కూడా అనుకున్నది సాధించగలుగుతాం, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాం, ఎవరి దగ్గర మోసపోయేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి ఈ విషయాలను గమనించి తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తిగా ఉండండి. అతి తెలివితేటలు ఏదన్నా ఉంటే ఎక్కువ మాట్లాడడమో, ఎక్కువ ఊహించుకోవడమో, నీ గురించి నువ్వు ఎక్కువ అంచనా వేసేసుకోవడమో చేస్తే నిన్ను నువ్వే నాశనం చేసుకున్నటువంటి వ్యక్తి అవుతావు. ఎవడో వచ్చి చేయక్కర్లా. అంటే ఇక్కడ అతి తెలివితేటలు కనిపించనటువంటి శత్రువు మనిషికి, దీన్ని మించినటువంటి శత్రువు ఇంకోటి లేడు. సో అతి తెలివితేటలు అనేటువంటి శత్రువుతో జాగ్రత్తగా ఉండండి. మీరే మార్చుకోండి, మీ ఆలోచనలు మార్చుకోండి. ఎక్కువ దేని గురించి ఆలోచించకండి, జరిగిపోయిన దాని గురించి కానీ జరగబోయే దాని గురించి కూడా. ఇప్పుడు మనం ఉన్నతమైనటువంటి వ్యక్తిగా కనిపిస్తాం, తెలివైనటువంటి వ్యక్తికి సమాజం గుర్తించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను గమనించి మీరు ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.